వివరించితే ఫేక్ లేక నిజం అనేది చెప్తే ఆ విధంగా అట్లాంటి వాటిలలో ఎలాంటి అమాయకులు పడకూడదన్న ఉద్దేశంతో నేను పెట్టిన టైటిల్ ప్రకారం BJP IT cell WhatsApp university ఫేకుల విద్వేషాల చెత్తను నిజమనే నిప్పుతో కాల్చేద్దాం మిత్రులారా ప్లీజ్. అందులో బీజేపీ IT cell వారి కొత్త చెత్త ఒకటి, ఆవుకు దివ్య శక్తులున్నాయి. ఇది మనువాదం కావచ్చు, మనుస్మృతి కావచ్చు, లేకపోతే చరక సంహిత కావచ్చు, అందులో 99% చెత్తనే. అయితే వాళ్ళు అప్పుడున్న వాళ్ళకి అంతకంటే ఎక్కువ నాలెడ్జ్ లేదా, వాళ్ళకి అంతకంటే ఎక్కువ రీసెర్చ్ చేయలేదా మనకు సరిగ్గా తెలియదు. కానీ అట్లాంటి వాటిని నమ్మి నాడీ శాస్త్రము, జ్యోతిష శాస్త్రము, ఇంకేవేవో నమ్మి మన ఆరోగ్యాల్ని పాడు చేసుకో. ఆ క్రమంలో మొదటి పాయింట్ ఏంటంటే శక్తులు ఉన్నాయి. ఆ పోస్ట్ చదివినాక దాని వివరాలు ఏందో దానికి విశ్లేషణ. అదేవిధంగా రెండో పాయింట్, గోహత్య పాపకం, ఆవును చంపడం నేరం అనేది ఈ యొక్క రాస్తున్నారు ఈ యొక్క ఈ బీఫ్ గురించి. సో మరి బీఫ్ కంపెనీలు, బీఫ్ గురించి ఏం నడుస్తుంది, బీఫ్ అనేది అది వాళ్ళు చెప్తున్న మాటలకి ఈ మోరల్ యొక్క బీజేపీ గుండాలు, ఆర్ఎస్ఎస్ గుండాలు చేస్తున్న మోరల్ పోలీసింగ్ కి రాజ్యాంగం చట్టం ఏం చెప్తుంది అనేది విశ్లేషిద్దాం. ఇక మూడోది, ముస్లిమ్స్ మాత్రమే పిల్లల్ని ఎక్కువగా కంటారు. మొన్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా ఎలక్షన్ స్పీచ్ లో చెప్పిండు, ఉన్న దరిద్రము చెత్త అంతా ముస్లింలకే పెట్టిండ దేవుడు. తెలుసుకుందాం, వాస్తవాలు తెలుసుకుందాం. అట్లనే ఒక ముస్లిం రెస్టారెంట్ ఓనరు బిర్యానీలో పిల్లలు పుట్టకుండా యొక్క మందుగోళీలు కలుపుతూ అది హిందువులకు మాత్రమే సర్వ్ చేస్తుండు అని ఒక పోస్ట్ పెట్టారు వాట్సాప్. అందులో ఎంత వాస్తవం ఉందో తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు లోక్సభలో ఉన్న అందరు ఎంపీలు, 100కు పైగా ఎంపీలు ముస్లిమ్సే అంట. అది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. ఓకే, ఇదంతా బీజేపీ IT cell కావాలని ముస్లిమ్స్ మీద చెడ్డ ప్రచారం. ఇంకోటి కొత్తగా చూసినా ఏది, ఒక చర్చి ఫాదర్ దగ్గర అంట కేరళలో 7,000 కోట్లు దొరికినాయంట. అది ఎంతవరకు వాస్తవమో చూద్దాం. దాడి చేసిందంట, 7,000 కోట్లు దొరికినాయంట. అది ఎంతవరకు ఉందో వాస్తవం చూద్దాం. అట్లనే మోడీ అనేట ఆయన అదానికి ఏమి ఇవ్వలేదంట. మన ఒక ప్రభుత్వ రంగ సంస్థలు యొక్క కాంట్రాక్టులు విదేశాలకు పోయి ఏమి ఇవ్వలేదంట, అన్ని కాంగ్రెస్ ఇచ్చిందంట. ఇది కూడా చక్కర్లు కొడుతుంది. 7 నేను చెప్పిన పాయింట్లలో ఎంతవరకు నిజం ఉంది అని తెలుసుకుందాం. ఓకే, అందులో మొదటి పాయింట్ ఏంది, ఆవుకు దివ్య శక్తులు ఉన్నాయి అనేది ఒక చెత్త నడుస్తుంది. నిజంగా ఉన్నాయా? కోడి మేకలాగా గోవు కూడా జంతువే కదా, అలాంటప్పుడు దాన్ని కోసుకొని తింటే తప్పేంటి అని అడ్డంగా వాదిస్తున్న ఓ అజ్ఞానులారా అని పోస్ట్ ఉంది వాట్సాప్ లో. గోవు కూడా జంతువే, కానీ ప్రపంచంలో మరే జంతువుకు లేని, చివరకు మనిషిగా పుట్టిన నీకు నాకు కూడా లేని చాలా ప్రత్యేకతలు గోవుకుంది. అందుకే హిందువులు తమ తల్లి తర్వాత తల్లి స్థానాన్ని ఇచ్చి గోమాత అని గౌరవంగా పిలుస్తూ పూజిస్తారు. నీ చదువు, నీ సంస్కారం, నీ విచక్షణ, నీ విఘ్నత, నిజాన్ని నిజాయితీగా స్వీకరించే వ్యక్తిత్వం నీలో ఉంటే గోమాత గురించి కొన్ని నిజాలు. ఓకే, వింటున్నారా మిత్రులారా?
ఆవు ఒకవేళ విష పదార్థాలను తిని ఆ పాలను మనము తాగితే రోగగ్రస్తులమవుతామేమో అని ఒక ఆవుకు ప్రతిరోజు ఒక మోతాదుగా విషాన్ని ఎక్కించి 24 గంటల తర్వాత దాని రక్తాన్ని, పాలను, మూత్రాన్ని, పేడను ప్రయోగశాల అంటే ల్యాబ్కి పంపి వీరు ఎక్కించిన విషం ఎందులో కలిసిందో పరీక్షించారు. వింటురా? అలా ఒక రోజు 2 రోజులు కాదు, ఏకంగా 90 రోజులు అంటే 3 నెలలు ఢిల్లీలోని AIIMS, All India Institute of Medical Sciences కు పంపి పరీక్షించారు. ఆ ఆవు పాలలో గాని, రక్తంలో గాని, మూత్రంలో గాని, పేడలో గాని విషము ఛాయలేవి కనిపించలేదు వారికి. ఇంటి రవితులారా, మరి వీరు 90 రోజులు ఎక్కించిన విషమంతా ఏమైనట్టు? గరళాన్ని శివుడు కంఠంలో దాచుకున్నట్లు ఆ విషాన్నంతా తన కంఠంలో దాచుకుంది గోమాత. వింటున్నా మిత్రులారా? మరే జంతువుకి లేని విశిష్ట గుణం ఇది. ప్రాణవాయువును పీల్చుకొని ప్రాణవాయువును వదిలే ఏకైక ప్రాణి ఆవు అంట. విషాన్ని హరించే గుణం ఆవు పాలకుంది. వైద్య శాస్త్రానికియే అర్థం కాని రోగాలను సైతం తన మూత్రంతో తరిమి కొట్టగల శక్తి గోమాతది. ఆవు నెయ్యి, బియ్యం రెండు కలిపి వేడి చేస్తే ఇథిలిన్ ఆక్సైడ్, ప్రొపలీన్ ఆక్సైడ్ అనే శక్తివంతమైన వాయువులు విడుదలవుతాయి. కృత్రిమ వర్షాన్ని కురిపించడానికి ప్రొపలీన్ ఆక్సైడే శ్రేష్టమైంది. గోమూత్రం ప్రపంచంలోనే సర్వోత్తమైన పంటలకు కూడా కీటకనాశిని. గోవు పేడ, మూత్రము, పాలు, పెరుగు, నెయ్యి వీటిని పంచగవ్య తయారు చేయవచ్చును. వీటి ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను, క్యాన్సర్లను నయం చేయవచ్చు. వింటురా? ఇళ్లను, వాకిళ్లను ఆవు పేడతో అలికితే రేడియో ధార్మిక కిరణాల నుండి మనల్ని కాపాడుకోవచ్చు. ఆవు పేడలో కలరా వ్యాధిని వ్యాపింపజేసే క్రిములను నాశనం చేసే శక్తి ఉంది. ఒక తులం నెయ్యిని అగ్ని అంటే యజ్ఞంలో వాడితే 1 టన్ను ప్రాణవాయువు ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. గోమూత్రం గంగాజలమంత పవిత్రమైనది. అంటే గోరక్షణ వలనే.